ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడవ వచనం పద్నాలుగో వచనం చూడండి. మూఢత్వం చేత బుద్ధి మాటలకిక చెవి యొగ్గలేని ముసలి రాజు కంటే భేదవాడైన జ్ఞానవంతుడు చిన్నవాడే శ్రేష్ఠుడు. అటివాడు తన దేశమందు భేదవాడిగా పుట్టినను పట్టాభిషేకమునందుటకు చెరసాలలో నుండి బయలు వెళ్ళెను. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్తా. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మొదటోడేమో మూఢత్వం కలిగినాడు, వాడు పుట్టటం రాజుగా పుట్టాడు. వాడి మూఢ వాడి మూఢత్వాన్ని బట్టి ఆ రాజరికాన్ని కోల్పోయాడు. మరొకడు ఉన్నాడు, అతడు పుట్టటం పుట్టటం భేదవాడిగా పుట్టాడు. ఎట్లా పుట్టాడు? భేదవాడిగా పుట్టాడు. మరి అతడు ఎందువలన ఏం జరిగిందో తెలియదు. ఆ పేదర పేదరికానికి తోడు చెరసాల్లో పడ్డాడు. ఎక్కడ పడ్డాడు? ఇంకోసారి, పుట్టింది దేనిలో? పేదరికం. ఏదో అంటారు కదా, మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఆ పేదరికానికి తోడు ఇప్పుడు జైల్లో పడ్డాడు. చెరసాల్లో పడి తర్వాత ఏమైనా రాసిందంటే పట్టాభిషేకమునందుటకు చెరసాల్లో నుంచి బయలుదేరాడంట. ఎందుకు అతడు పట్టాభిషేకాన్ని పొందాడంటే రాయబడిన మాట, ఏం కలిగినోడు అంటే దైవజనమ, పుట్టిన స్థితులను శాసించగలిగిన శక్తి జ్ఞానంలో దాగుంది. పెరిగిన స్థితిగతులను శాసించగలిగిన శక్తి జ్ఞానంలో దాగుంది. ఒకడు జ్ఞానవంతుడైతే ఏ స్థితిగతుల్లో పుట్టినా వాటన్నిటినీ ఛేదించుకుంటూ సింహాసనం మీదకి వెళ్ళటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఇది లేకపోతే అక్కడున్నవాడు కూడా ఇక్కడికి వస్తాడు. ఎక్కడున్నవాడు? క్లాసులో ఉన్నవాడా? క్లాసులో ఉన్నవాడు మాస్ అవుతాడా? రాజుగానా? నువ్వు రాజు అంటే క్లాస్ అన్నట్టు తమ్ముడా నాకు. గమనించ, జ్ఞానం లేకపోతే ఆడు పుట్టింది రాజైన గద్దె మీద నుండి దిగి చివరికి గడ్డి తింటాడు. ఎందుకు? జ్ఞానం లేకపోవటాన్ని బట్టి. గతంలో చాలాసార్లు మీరు విన్నారు. అఫ్కోర్స్ ఆయన పేరు కొంతమందికి ఇష్టం లేకపోయి ఉండొచ్చు. ప్రతి వ్యక్తిలో నుంచి మనం స్ఫూర్తి తెచ్చుకోవాలి. ఏసయ్య పాము దగ్గర నుంచి కూడా పాఠం నేర్చుకోమన్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆయన పుట్టింది పెరిగింది కడు దీన స్థితిలో, పేద స్థితిలో. వాళ్ళ నాన్న మంచం మీద పడుకుంటే ఈయన మంచం కింద పడుకునేవాడంట. కారణం ఏంటంటే వాళ్ళు ఉండే గది ఒక మంచానికి సూటంట. అలాంటి పేద స్థితిలో పుట్టి పెరిగిన ఆయన భారత రాజ్యాంగ నిర్మాతగా మార్చబడ్డాడు.
భారతదేశాన్ని శాసించే గొప్ప విద్యావేత్తగా మార్చబడ్డాడు. ఆయన డిగ్రీలు రాయాలంటే ఇప్పుడు మనం ఉన్నాం బీఎస్సీ బీఏడి, మూడు అక్షరాలతో కేల్ కథం కట్టే కొట్టే తెచ్చే. లేకపోతే ఇంకొంతమంది ఉంటే ఎంఏ బీఈడి, ఎంఫిల్, పిహెచ్డి ఉంటే ఇంకొక మూడు నాలుగు అక్షరాలు యాడ్ చేయొచ్చు. ఆయన డిగ్రీలు రాయాలంటే రెండు పేజీలు సరిపోతాయి అంట. రెండు పేజీలు. లండన్లో economics of London eight years course just three and half ఇయర్స్లో కంప్లీట్ చేశాడటండి. Eight years course. ఇప్పుడు మీరు అనుకోవచ్చు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లోనే ఎయిట్ ఇయర్స్ కోర్సు పూర్తి చేశాడంటే అంబేద్కర్ తలకాయ ఎంతలా ఉండి ఉంటుందేమో, అసలు ఆయన మెదడు లోపట ఓ ప్రత్యేకమైన చిప్పు పెట్టాడేమో అని అనుకునేరు గాక, రోజుకొచ్చి ఆ రోజుల్లో ఇరవై ఒక్క గంట చదివేవాడంట. అసలు ఎంతకు రోజుకి ఎన్ని గంటలు నిద్రపోయేది? ఎప్పుడు ఈ బ్యాచ్ ఉంటుంది మన పిల్లల బ్యాచ్, ఆ నిద్రపోయేది ఇరవై ఒక్క గంట, ఆడుకునేది పాడుకునేది. ఇంత ప్రార్థన చేస్తున్నా కడుపు చంపుకొని మా పిల్లలు ఆశీర్వదించబడాలి, మా పిల్లలు ఆశీర్వదించబడాలని ఎంత ప్రార్థన చేసినా కొంతమంది ఆ దీవెన పొందుకుంటున్నారు, కొందరు కాదు అందరూ పొందుకోవాలా. గట్టిగా చెప్తాం ఆమేన్. మొన్న వైజాగ్ నుంచి ఒక అయ్యగారు వచ్చారు కదా, రిజిస్టార్, ఆంధ్ర యూనివర్సిటీ రిజిస్టార్. రోజుకొచ్చి ఆయన ఎన్ని గంటలు చదివేవాడటక్క? పదహారు గంటలు. రోజుకొచ్చి పదహారు గంటలు. నేనంట, జ్ఞానం నీ ఆయుధం అయితే నువ్వు పుట్టింది పెరిగింది బానిస సంఖ్యలైనా వాటన్నిటిని తెంచగలిగిన శక్తి జ్ఞానంలో దాగుంది. వీడి జ్ఞానం లేకుండా వాడు క్రికెట్ ఆట ఆడటంలో, ఏ ఏ ఆట ఇది క్రికెట్ కాదు కదా, గోలీగాయలు ఆడటంలో జ్ఞానం తెచ్చుకొని, బెల్లం కూడా ఆడటంలో జ్ఞానం తెచ్చుకొని, క్రికెట్ బెట్టింగ్ ఆడటంలో జ్ఞానం తెచ్చుకొని, ఉందిగా కాయ రాజా కాయ్ పేకాటలో జ్ఞా ఇట్లాంటి పనికి మాలిన నాటి దగ్గర జ్ఞానం తెచ్చుకున్నాడు అనుకోండి, కడుపు చంపుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ఈ ప్రార్థనలు నిర్వీర్యమైపోతాయి. మన ప్రార్థన ప్రభు ఆలకించి దేవుడు మనకిచ్చిన యవ్వన బిడ్డలను చదువుల్లో జ్ఞానవంతులుగా దేవుడు తీర్చిదిద్దాలి. చదువుల పట్ల శ్రద్ధ కలిగిన వారిగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించాలి. ఏ యవ్వన బిడ్డ బాధ్యత రాహిత్యంతో పోకిరోడుగా అల్లరి చిల్లర చేష్టలు చేసేవారిగా ఏ యవ్వన బిడ్డ బ్రతకూడదు. జ్ఞానవంతులుగా మన బిడ్డలను దేవుడు ఆశీర్వదించాలి. చదువుల పట్ల మిక్కుటమైన శ్రద్ధ దేవుడు కలుగు చేయాలి. తద్వారా సంఖ్యలను తెంచుకొని వాళ్ళను సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టాలి.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.